సెంచరీ టేకు చెట్లు గొడ్డలి వేటుకు నేలవాలిన సంఘటన శ్రీ కనక సోమేశ్వర గుట్టను ఆనుకొని మోడల్ స్కూల్ సంగేశ్వరాంపూర్ నుండి వెళ్లే దారిలో జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల కేంద్రంలో బీట్ ఆఫీసర్ నిర్వాకం రోజు రోజుకు ఆగడాలు మితిమీరుతున్నాయి. పై అధికారులను సైతం బెదిరింపులకు పాల్పడుతూ బీట్ ఆఫీసర్కు ఎదురు వచ్చిన వారిని చంపించడానికి ప్రయత్నం చేస్తున్నట్లు సమాచారం. బీట్ ఆఫీసర్ సత్తర్ను సస్పెండ్ చేస్తూ గత కొన్ని సంవత్సరాలుగా వందల వేల చెట్లు బీట్ ఆఫీసర్ కనుసైగలలో స్మగ్లింగ్కు గురైనట్లు సమాచారం. వెంటనే రికవరీతో పాటు చర్యలు తీసుకోవాలని అధికారులను కోరుతున్నాం.
Serial number 42. 33. 146.
Sir, ఒక్కసారి తలెత్తుకోరి.
65. By 18. 27. 140.